పోద్ది. అందుకోసం అటు పొడుగ్గా పెడతాం.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. చూడండి, పడవ అయితే చాలా బాగుంది, బాగా వచ్చింది వీడియో.
దాన్ని కానీ ముట్టి దాకా చీలిపోతాయి నీళ్ళు, అందుకని కొంచెం తొందరగా వెళ్ళిపోతాం. ఇట్లా చక్కగా మనకు ముట్టి దాకా వెనక్కి వెళ్ళిపోతాం.
పడవ కూడా బాగానే వచ్చింది చూడండి.
ఈ మూతికి తగలంగా ఎదరు
పొడుగు కూడా చాలా ఉందన్నమాట. కొత్త బెడ్ ఇది చూసారా గాయస్. ఇది వచ్చేసి 2200 అనమాట. ఇది బెడ్ 2500 దాకా చెప్పాడు, 2200కి ఇచ్చాడు మనకి.
అదొక్కటి
చూడండి గాయస్, కుట్లు అయితే అయిపోయినాయి అనమాట. కింద బద్దెరిగిపోతుంది, చాలే, కింద బద్దెల్లి పెద్ద పని అయిపోద్ది.
చాలా పని మళ్ళీ పెద్ద పని ఇది. మళ్ళీ మళ్ళీ మొదటి నుంచి లాక్కోవాల్సి వచ్చింది.
అవును.
దేవుడా అంటారు పాత అసలు
హాయ్ గాయస్, అందరూ అయితే బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా, మనకైతే కొత్త బెడ్ తెచ్చామన్నమాట. మా అన్నగారికి కొత్త బెడ్ తెచ్చాను అనమాట. ఇంతకు ముందు ప్రీవియస్ వీడియో అనేది చేశాను అనమాట. ఆ వీడియోలో వచ్చేసి ఏం జరిగిందంటే, ఆల్రెడీ పాత బెడ్ అయ్యేసరికి దాన్ని కటింగ్ ఎలా చేసాము, కొత్త బెడ్ అంటే పడవ మేము ధర్మాకోల్ బెడ్ తెచ్చుకుంటే ఎలా ఉండిద్ది అనేది మీకు చూపించలేదు. ఫస్ట్ ఇలా ఉండిద్ది అనమాట ధర్మాకోల్ బెడ్ తెచ్చుకుంటే. చూడండి, ఈ విధంగా మూడు షేప్లు వస్తాయి, మూడు బిట్లు. చూడండి, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు. కాకపోతే ఇదంతా ఒకటే బిట్టు, మేము కట్ చేయించుకొచ్చాము మూడు బిట్లు కావాలని. ఓకేనా? దీన్ని ప్యాకింగ్ అనేది ఊడదీస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? దీని address కూడా పెడతాను, స్క్రీన్ మీద డిస్ప్లే మీద పెడతాను. ఇది మేము ఏడ కొనుక్కున్నాం అనేది, అంటే మాకు దగ్గరలో ఉందన్నమాట, అక్కడ నేను కొనుక్కున్నాను. దాన్ని బట్టి address కూడా నేను పెడతాను. దీని ప్రైస్ అంతా కూడా ఈ వీడియోలో చెప్తా ఉంటాను. ఓకేనా? ఫస్ట్ అయితే దీన్ని నిప్పదీద్దాం. ఓకేనా? చిన్న క్యాప్ తీసుకున్నాను, సీల్ చేస్తా.
అవును.
ప్యాకింగ్ బాగా చేశారు ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా చేసి ఇచ్చారు. ప్యాకింగ్ అయితే సూపర్ చేశాడు అనమాట. లేకపోతే ఈ మూడు బెడ్లు అనేవి ఏంటంటే రావన్నమాట, లేకపోతే ఈ ఊడిపోతాయి. ఓకేనా? ప్యాక్ చేసుకొని తీసుకుని రండి మీరు కూడా. చూడండి, ఇట్లా ఉంటాయి అనమాట బెడ్లు.
ఇట్లా వస్తాయి అనమాట 3 బెడ్లు. మేము కట్ చేయించుకున్నాము 3, ఓకేనా. ఈ సైడ్లు కానీ మొత్తం కానీ నీట్గా కట్ చేయించుకున్నాం మేము, ఓకేనా. ఇప్పుడైతే ఇది కొత్త పడవ కదా ఇది, దీన్ని ఎలా కడతాము, దీన్ని కట్ చేసుకోవాలి. 3 ఒకే షేప్లో ఉన్నాయన్నమాట. మనకి పడవ షేప్ తెచ్చుకోవాలి కాబట్టి ఆ షేప్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూడండి, ఓకేనా. ఓకే మరి వీడియోలో
3 ఇంచులు తీసుకున్నాను.
చూడండి. ఇప్పుడైతే వీటిని కొంచెం కట్ అయితే చేసుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఇంత భారీగా అయిద్దని చెప్పి కొంచెం ఇబ్బందిగా ఉండిద్దని చెప్పి కట్ చేసుకుంటున్నాడు. అంటే ఈ సైడ్ పడవ మొత్తం ఇట్నే దోరకి ఇట్నే కట్ అయిపోద్ది అనమాట, ఈ 3 బెడ్లతో సహా కూడా. ఇంకా తర్వాత వచ్చేసరికి దీని మొహం కూడా కట్ చేయాలి మనము, ఓకేనా. దీని మొహం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొలత పెట్టాడు, చూద్దురుకొని రండి గాయస్. ఇక్కడ ఇట్లా కొలత పెట్టుకోవాలి. ఇట్లా ఒక ఎన్ని అంగుళాలు అది, 3 అంగుళాలు ఇట్లా కొలత పెట్టుకున్నాడు.
3.
అంటే మనకు అవసరం కట్ చేసుకుంటున్నాడు అనమాట ఒక ధరన, ఓకేనా. ఇటు ఇక్కడ కూడా కొలత పెడతాను చూడండి, అది 3 అంగుళాలు అనమాట. దానికి కూడా కొలత పెట్టుకున్నాము. కొలత పెట్టుకొని ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇది 1వ నెంబర్ నూలు దారం అనేది తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇట్లా షాక్ ఉంది కానీ ఇట్లా దారంతో కట్ చేస్తే నీట్గా వచ్చింది. షాక్తో కట్ చేసినా కానీ దారంతో నీట్గా కరెక్ట్గా వచ్చింది అనమాట. మనం కొలత పెట్టుకున్న కాడికి దారంతో చూసారా, ఇట్లా ఇట్లా పెట్టి కోస్తే నీట్గా వచ్చింది అనమాట. చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి బెడ్. ఫ్రెండ్స్ ఇదైతే కట్ చేసాం అనమాట. చూడండి ఇదేమో అసలు బెడ్, ఇదేమో కట్ చేసిన బెడ్ అనమాట. నీట్గా వచ్చింది. ఇది షాకుతో అనేది నీట్గా రాదనమాట. షాక్ కూడా బ్లేడ్ చూసారు కదా ఎంత హైట్ ఉందో, కట్ చేస్తే పోతుంది కానీ నీట్గా రాదు. దారంతో అయితే నీట్గా వచ్చింది, ఓకేనా. ఇట్లా మొత్తం కూడా ఈ 2 బెడ్ కూడా కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటనేది చెప్తాం, ఓకేనా.
చూసారు కదా గాయస్, కట్ చేసిన తర్వాత అనమాట ఈ 3 షీట్లు అయితే మేము అయితే కట్ చేసుకున్నాం అనమాట. ఇది ఉపయోగపడుద్ది, ఓకేనా. అవసరమైతే పొడుగు చాలదనుకుంటే వెనక కూడా ఉపయోగించుకుంటాను. నాకు వేరే పడవ ఉందన్నమాట, దానికైనా ఉపయోగించుకుంటాను, లేదా దీనికైనా ఉపయోగించుకోవచ్చు, దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇవేం వేస్ట్ ఏం కావన్నమాట. కట్ చేస్తే ఇలా ఉండిద్ది అనమాట. షేప్ అనేది తగ్గింది చూడండి, ఇట్లా ఉంటుంది. ఇట్లా కూర్చొని దగ్గరగా మనం ఇట్లా తెడ్డేయడానికి బాగుంటుంది అనమాట. అక్కడికి ఎడల్పుందనుకో తెడ్డు అందదు మనకి, అందక స్పీడ్ పోదు, గాలికి కూడా మనం వేయలేము. అందుకని ఇప్పుడు దీని తలభాగం కట్ చేద్దాం, ఓకేనా. దీని తలభాగం ఎలా కట్ చేయాలో చూడండి, ఓకేనా. చూసారు కదా గాయస్, అక్కడి నుంచి
2 ఫీట్లు.
ఇక్కడికి వచ్చేసరికి 2 ఫీట్లు కొలత అనేది పెట్టుకున్నాడు. అంటే తలభాగం అంత కావాలంటున్నాడు, ఓకేనా. మీకు అంత కావాలా వద్దనేది మీరు చూసుకోండి. మేమైతే 2 ఫీట్లు పెట్టుకున్నాం అనమాట ఆ దరి నుంచి ఈ దరికి తలభాగం. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమయ్యేది, ఓకేనా. అది సెంటర్ చేస్తాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఆ ఎదర భాగం అనేది సెంటర్ చేస్తాడు,
3 ఫీట్లు వచ్చింది కదా. 35 అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
సెంటర్ చేస్తాడు ఇప్పుడు చూడండి గాయస్.
2 ఫీట్లు. 18.
ఆడికొచ్చిందా? ఇక్కడికైతే వచ్చింది గాయస్ చూడండి, ఇక్కడికైతే వచ్చింది చూడండి. ఒకసారి మొత్తం చూపిస్తాను.
17, 17, 17 అబ్బా.
17 17 అని వచ్చింది గాయస్. ఇంకా అక్కడి నుంచి మనం దారం పట్టుకొని కట్ చేసుకోవాలి చూడండి. భాగం అయితే ఇట్లా కట్ చేసుకోండి. కొంచెం కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఏం కన్ఫ్యూజ్ ఏం లేదు ఇక్కడ, సరిగ్గా చూడండి మీరు. ఇట్లా కట్ చేసుకోండి మీరు. యమాగా దిగుతుంది ఫ్రెండ్స్, మామూలుగా దిగట్లేదు అట్లా అనమాట. చూసారు కదా, ఆ విధంగా వస్తుంది. ఇప్పుడు ఆ పక్క కూడా కట్ చేస్తాం చూడండి గైస్. రెండో పక్క అయితే కట్ చేస్తున్నాము చూడండి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను వీడియో. చూసారు కదా గాయస్, సార్ అయితే చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటుంది. ఆకారం అయితే ఒకటి వచ్చేసింది ఫ్రెండ్స్, ఒక ఆకారం అయితే వచ్చేసింది పడవ, ఓకేనా.
ఇటు కూడా చూపించు కొంచెం.
సరే ఈ సైడ్ వెనక్కి చూడండి గాయస్, ఇదనమాట పడవ షేప్. ఇంకా అయిపోయింది, కటింగ్ అయిపోయింది అనమాట. ఇంతకు ముందు వీడియోలో ఆల్రెడీ కట్ చేస్తుంది కాబట్టి మీకు ఇవన్నీ చూపించలేకపోయాను నేను. ఇప్పుడు కొత్త బెడ్ వచ్చింది కాబట్టి ఇవన్నీ చూపించగలిగాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. మీరు ఇట్లా ధర్మాకోల్తో పడవ కట్టుకోవాలనుకుంటే మీకు ఉపయోగపడింది. ఏమాత్రం అన్నా కొంచెం స్కిప్ చేసి చూసారంటే ఏం అర్థం కాదు, కొన్ని మిస్ అవుతారనమాట. ఓకేనా? అయితే కొంచెం పలసం చేసుకుంటున్నాం అనమాట. ఇంత మందం అనేది మేము ఉంచుకోదలుచుకోలేదు, పలసం చేసుకుంటున్నాం బాగా స్మూత్గా పోవటానికి నేల మీద. తల భాగం కొంచెం ఒక 2 ఇంచులు పలసం చేసుకుంటున్నాం చూడండి. ఓకేనా? దాన్ని పెడుతూ వస్తాం షాదుతో షాదు కొంచెం పెట్టండి.
నేను కొద్ది లైట్గా పోసుకున్నాను.
చూడండి గాయస్, ఈ పడవ కుట్టుకోవడానికి అనమాట. మామూలుగా అయితే ఇట్లా అయితే కట్టలేమన్నమాట, దీనికి పట్ట ఒకటి కావాలి, అందుకని ఇది ఒకటి తీసుకున్నాం అనమాట పరద. చూడండి 12 by 12 size అనమాట, కానొస్తుందా మీకు? చూడండి గాయస్, 12 by 12 size అనమాట. ఇదన్నీ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇది ఒక రకమైన పట్ట అనమాట, పలసన పట్ట. ఇంకా మంచి మంచి పట్టలు ఉంటాయి, అవి కూడా తీసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే పరుపుదాము. పట్ట అయితే పరిచాము. ముందుగా తల భాగం పెడదాము.
నాకు
ఇట్లా పెట్టుకోండి ముందుగా తల భాగం. చూడండి ఇట్లా పెట్టుకోండి. కట్ చేసిన సైడ్కి వేస్తున్నాను. మనం కట్ చేసుకుంటే ఎటన్నా ఒక సైడ్కి వేసుకోండి ఇట్లా అనమాట. ఓకేనా? ఇట్లా వేసుకొని ఈ పట్ట పైకి వేసుకోండి. ఇట్లా చూసుకోండి, మామూలుగా సరిపోతుంది సరిపోవట్లేదు చూసుకోండి. ఓకేనా? ఓకే సరిపోయింది గాయస్. పట్ట అయితే ఇదిగో చూడండి సరిపోయింది అనమాట. మొత్తం కూడా ఇట్లా క్లోజ్ అయిపోవాలి, మిగిలిన ఇబ్బంది లేదు, క్లోజ్ అయిపోవాలి. చూడండి ఇట్లా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీన్ని ఈ సైడ్ అంతా కుట్టాలన్నమాట. ఓకేనా? చూపిస్తాను గాయస్. ఒక దబ్బలం అయితే తీసుకున్నాను అనమాట. ఒక దబ్బలం, ఇదిగో బులుగు దారం ఎక్కువే పట్టిద్ది అనమాట, ఎక్కువే తీసుకోండి. ఇదిగో ముడేసుకున్నాను అనమాట. ముడేసుకొని చూడండి ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా నీట్గా చూడండి, షేప్ లేకుండా ఇది చూడండి అట్ట మడుచుకున్నాను. నీట్గా ఇట్లా మడుచుకోండి అనమాట. మడుచుకొని ఫస్ట్ కుట్టేసుకోండి.
నార్మల్గా ఇలా కుట్టుకుంటా మామూలుగా వచ్చేస్తే ఇద్దరికి
ముందు ఇక్కడ ముడేసుకోండి. ఫస్ట్ ముడేసుకొని ముడేసాను అనమాట. ముడేసేసేసి ఇదంతా కూడా కుట్టాలి, ఓకేనా? ఇదంతా కూడా జాయింట్ అనేది పొలగాలి.
నార్మల్ కుట్టు, టైట్ లాక్కున్నా నార్మల్ కుట్టు, కానీ టైట్ లాక్కున్నా
టైట్
ఊరికి నార్మల్ కుట్టుకుంటారా, టైట్ ఏం లాగదు.
చూడండి గాయస్, ఇట్లా కుట్టుకోవాలన్నమాట.
1 మీటర్ కానీ కాడికి 1 నార్మల్ కుట్టుకుంటూ వస్తుంది. టైట్ ఇక్కడ లాంగ్ ఇది మనం టైట్ లాగేది లేదు. ఇది ఈ కుట్టు మాత్రం లాంగ్ లేదు. దగ్గర దగ్గర వేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చి దీని ఎమ్మిటినట్టు ఇట్లా కుట్టుకుంటూ సరిపోతుంది. ఎక్కడి నుంచి మనం టైట్ లాక్కొని పోవాలి. ఈ బెడ్ కుట్టేసేసి తొక్కాలి. నెక్స్ట్ బిడ్డు అట్లా ఎమ్మడెమ్మడెమ్మడెమ్మడి వేసుకుంటాం. లాంగ్
ఈ విధంగా అనేది కుట్టుకోవాలి. ఒకసారి చూడండి దగ్గరికి వచ్చి ఎలా కుడుతున్నాను, దగ్గర చేస్తా. ఈ విధంగా అనేది కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా ఇట్లా తిరిగి ఇట్లా పోవాలి, ఓకేనా? వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను మొత్తం కూడా కుట్టిన తర్వాత చూపిస్తాను అనమాట, ఓకేనా? ఎలా కుట్టాను అనేది. ఓకే, ఇప్పుడైతే మనమైతే ఆ దరి నుంచి దరి దాకా అయితే కుట్టాను అనమాట. దాన్ని ఇప్పుడు టైట్ లాక్కొని ముడేసుకోవాలన్నమాట. ఏ విధంగా లాక్కోవాలో చూపిస్తాను
ఏడకు లాగి టైట్ ఉంటుంది ఇక్కడి నుంచి.
చూడండి. ఇట్లా మనం ముందుగా లూజ్ అనేది తీసుకొని లాక్కోవాలన్నమాట. చూడండి
ఇప్పుడు వచ్చి చూడండి,
గాయస్, ఇట్లా లాక్కోవాలి టైట్, ఇట్లా లాక్కోవాలి టైట్, ఓకేనా? ఈ విధంగా లాక్కొని లాస్ట్లో ముడేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ తీస్తా. ఓకే గాయస్, ఇప్పుడైతే ఎడదాకైతే కుట్టామన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ పట్టెడా మడుసుకోవాలి లోపలికి అనేది మీరు చూసుకోండి. ఈ షేప్ ఇక్కడ వి షేప్ అనేది మనం కట్ చేసుకున్నాం కదా తల భాగం, దాని మాదిరిగా ఇక్కడ పట్ట అనేది మడుచుకోండి, ఓకేనా? ఇట్లా మేమైతే లోపలికి ఇట్లా మడిచేసాం అనమాట పట్టని. చూడండి, లోపలికి మడిచేసుకున్నాము. మడిచేసుకొని కుట్టేసుకోవడమే. ఆ పక్క కూడా అంతేను, ఇట్లా కుట్టేసుకోవడమేను, ఓకేనా? లోపలికి వేసుకొని పట్టంతా లోపలికి మడిచేసుకోవాలి. ఈ విధంగా మడిచేసుకోవాలన్నమాట.
చూడండి గాయస్, ఇక్కడ ఆ దరి నుంచి ఇక్కడికి మనం అనేది ఖచ్చితంగా ఒక బొంగు అనేది తీసుకున్నాం అనమాట. ఇక్కడికి కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఇట్లా కరెక్ట్, ఇది పొడుగు తక్కువైంది కొంచెం, ఇది ఏడ దాకా రావాలన్నమాట. ఈ దరి నుంచి లాస్ట్ వరకు అనమాట. అట్లా పైన 3 కింద 3 మధ్యలో అడ్డబద్దలు ఇవన్నీ కూడా కట్ చేసి మేము చూపెడతాం. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి, ఓకేనా. ముందైతే ఈ బొంగులు అయితే మీరు కూడా మీ దగ్గరలో ఉన్న కాడ తీసుకోండి, ఓకేనా. ఇవైతే కట్ చేస్తాం చూడండి. గైస్ ఇప్పుడైతే మనం అయితే అడ్డబద్దలు అయితే వేస్తున్నాం అనమాట. ఇవి అయితే కట్ చేసుకున్నాం. వీటిని ఇట్లా రెండు భాగాలుగా ఇట్లా కత్తి పెట్టి చూకున్నాం అనమాట. చీల్చుకున్నాము. చీల్చుకున్న తర్వాత ఇది ఇలా వచ్చినాయి అనమాట. వీటిని ఇప్పుడు బద్దలు పడవకి ఎక్కిస్తున్నాం చూడండి. ఒకసారి కుట్లు ఎట్లా వేస్తున్నాం ఆల్రెడీ చూసారు, చూడని వాళ్ళకైతే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి.
ఇటు
ఇట్లా పట్టుకోవాలి బద్ద, సమానంగా చూసుకోండి గాయస్. అయితే కుడుతున్నాం అనమాట, కుట్లు వేస్తున్నాము. అయిపో వచ్చింది పడవ. కుట్లు అయితే స్టార్టింగ్ అయితే అటు నుంచి దబ్బలం అయితే ఇచ్చాడు అనమాట. చూడండి ఇటు వచ్చింది.
కింద ఒక బద్ద, పైన ఒక బద్ద.
ఇప్పుడు అటు నుంచి మళ్ళీ పైకి వచ్చింది అనమాట. ఆపోజిట్ చూసుకోండి ఒకసారి మీరు. పైకి ఆ దరి నుంచి మళ్ళీ యువతలకు గుచ్చుతున్నాడు. కుట్లు మనకి పైకి ఈ కుట్లు వేసాను చూసారా, ఈ కుట్లు ఇప్పుడు కుట్టుకున్నాం కదా మనము, ఇటు రావాలి కుట్లన్నీ కూడా. మనం ఇప్పుడు ఈ పసుపు దారం అనేది కుట్లన్నీ పైకి రావాలన్నమాట, కిందకి కాదు పైకి రావాలి, ఓకేనా. పైకి వచ్చేటట్టు కుట్టి చూపెడతాం, ఓకేనా. అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపెడతాం
అదొక్కటే
చూడండి గాయస్. కుట్లు అయితే అయిపోయినాయి అనమాట. అడ్డబద్దలు ఒకటి వేసేస్తే అయిపోద్ది
ముందులేసి ఇదొకటి ఇటు ఇటు దీనికి దీనికి దీనికి
గాయస్. బద్దలు అయితే అడ్డబద్దలు అయితే ఇట్లా సూకున్నాం అనమాట. ఇదిగో చూడండి, ఇట్లా చీల్చుకొని ఇట్లా చూకోండి మీరు కూడా. వీడియోలు ఎంత అయిపోద్దని చూపించలేదు అనమాట. ఇట్లా చూడండి, ఇట్లా చూకోండి అంటే ఇక్కడ కరెక్ట్గా లెంత్ని బట్టి చూసుకోండి. ఆ దరి ఈ దరి ఆ పక్కకి పక్కకి పోకుండా ఈ బద్ద అనేది చూడండి ఇట్లా మొత్తం ఇట్లా అనేది పేరుస్తాం అనమాట. చూడండి ఇట్లా ఇట్లా అనేది ఈ దబ్బల కిందకి ఎలా పేరుస్తున్నాడు చూడండి అక్కడ. అట్లా పేర్చుకోవాలి మొత్తం కూడాను, ఆడదాకా బేరవాలి మొత్తం కూడా, ఆ తల భాగం వరకు పేర్చుకోవాలి చూడండి అట్లా మొత్తం కూడా.
ఇది మొత్తం కూడా ఇట్లా పేర్చుకోవాలి, అంతే అనమాట. కొత్త పడవ ప్రాసెస్ అనమాట ఇది. ఇంతకుముందు పాత పడవ ప్రాసెస్ చూపించాను, అది చాలా సింపుల్. ఆల్రెడీ కట్ చేసుకున్నాము, ఈ బద్దలు కూడా ఆల్రెడీ కట్ చేసినవి ఉంటాయి కాబట్టి ఇవన్నీ కొత్తగా చేసుకోవాలి కాబట్టి చాలా లేట్ అయింది మాకు. దగ్గర దగ్గర 2 గంటల టైం అనేది పట్టింది. ఓకేనా? ఇట్లా అనేది మొత్తం ఎక్కించి చూపెడతాం. ఓకేనా? చూడండి, ఇట్లా ఎక్కించుకోవాలి. ఇలా
Subbu.
రావాలా?
అట్ట కూడా టైట్ చేస్తాం చూడు.
ఇది ఈ టిప్పు ఇట్లా పోవద్దు.
చిన్నగా చిన్నగా, ఓయ్ చిన్నగా, కింద బద్దరిగిపోద్ది.
చాలా మళ్ళీ పెద్ద పని అయితే మళ్ళీ మళ్ళీ మొదటి నుంచి లాక్కోవాల్సి వస్తుంది.
చాలులే, కింద బద్దరిగింది పెద్ద పని అయిపోద్ది. అవును,
ఏమో అంటారు పాత అసలు
ఈ విధంగా టైట్గా చేసుకోవాలన్నమాట. ఈ తాళ్ళన్నీ టైట్గా, ఈ ముడి మీద కూడా కాలు వేసుకోవాలి ఒకళ్ళు. ఓకేనా? అది బద్ద లాగేటప్పుడు అది వచ్చింది కదా, అసలేం అంత దూరం పోయింది ఇది.
ఇంకా కొద్ది కొద్ది కింద కందామా?
కొద్దిగా లాగుతావా?
కొద్ది కింద కందాం. చాలా ఒకటి వెళ్ళిపోతుంది.
చివరికైతే పడవ అయితే అయిపోయింది. చూడండి ఒకసారి ఎలా ఉందో మొత్తం కూడా.
కూర్చో
సౌండ్ చూడండి ఎట్లుందో.
చూడు, రాలేదు పోతుంది ఇప్పుడు రాదు, బాగోదు.
అంత టైట్ లాగితే కానీ సౌండ్ రావట్లేదు.
అది కట్టింది.
ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా?
పెన్తో గీసుకోరా, కొన్ని కావాలి గీసుకొని.